నమస్తే, welcome to A D N news. Allagadda టౌన్లోని ప్రజ్ఞా విద్యా సంస్థల చైర్మన్ హేమలత రెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ మున్సిపాలిటీ కార్మిక ఉద్యోగులకు అందరికీ రగ్గులు పంపిణీ చేసే సేవా కార్యక్రమం పురస్కరించుకొని ప్రజ్ఞా హై స్కూల్లో ముఖ్య అతిథిగా పశ్చిమ రాయలసీమ ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు మరియు ఆపుస్మా రాష్ట్ర కమిటీ చైర్మన్ ఎంవి రామచంద్రారెడ్డి మరియు ఆపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గ అధ్యక్షులు టి అమీర్ బాషా, కోశాధికారి వైఎస్ చంద్రశేఖర్, ప్రజ్ఞా నరసింహారెడ్డి, ప్రజ్ఞా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శివరాం రెడ్డి, హెచ్ఎం భాష, ఉపాధ్యాయ బృందం, విద్యార్థి బృందం విద్యార్థి బృందం పాల్గొని ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులకు వంద మందికి టీచర్ ఎమ్మెల్సీ ఎంవి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి టీచర్స్ ఎమ్మెల్సీ ఆపుస్మా కేంద్ర కమిటీ చైర్మన్ ఎంవి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, నేటి విద్యార్థులే రేపటి భావి పౌరులు. విద్యార్థులలో చదువులతో పాటు సామాజిక స్పృహ పెంపొందించేందుకు తల్లిదండ్రులు విద్యార్థులకు ఇచ్చిన ప్యాకెట్ మనీని ఖర్చు చేయకుండా సామాజిక సేవలో ఒకరోజు ప్యాకెట్ మనీని ప్యాకెట్ మనీని ఉపయోగించడం హర్షణీయమని, అభినందనీయమని, ఇటువంటి కార్యక్రమాలకు విద్యార్థులకు అవగాహన కల్పించి సమాజంలో మంచి పౌరులుగా రాణించి సమాజ సేవను ఇప్పటి నుండే సమాజ సేవ భావనను కలిగించడం అనేది విద్యార్థుల మార్గం వేయడం జరుగుతుందని, అలాగే ప్రజ్ఞా విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందించారు.
ఈరోజు ప్రజ్ఞా విద్యా సంస్థల కరస్పాండెంట్ నరసింహారెడ్డి గారు మరియు మిస్సెస్ నరసింహారెడ్డి గారు, వేదిక మీద ఉన్న అమీర్ గారు, చంద్ర గారు మరియు ఉపాధ్యాయ బృందము అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, మానవ సేవయే మాధవ సేవ అన్నారు. దానికి నాంది మీ మీ సార్ నరసింహారెడ్డి గారు. చిన్నప్పటి నుంచి సేవ ఎలా చేయాలి, మనము ఎదుగుతూ పది మందిని ఎదిగేటట్లు చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటటువంటి నాంది మీ నరసింహారెడ్డి సార్. నిజంగా నేను Kurnool లో ప్రోగ్రామ్ ఉండి పోతూ ఉంటే జస్ట్ అమీర్ గారు చెప్పారు, ఇట్లా నరసింహారెడ్డి గారు ఒక మంచి పని చేస్తున్నారు సార్, పది నిమిషాలు వెళ్దామంటే నాకు కూడా ఆనందం అనిపించింది. కాబట్టి నిజంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడము, మీకు నేర్పించడం, మరి ముఖ్యంగా చిన్నపిల్లల్లో నేర్పించడము చాలా మంచి కార్యక్రమం. ఉదయం లేచిన నుంచి మన కోసం కష్టపడేటటువంటి కార్మికులకు మీరు అందించడం, అలాగే బీదవారికి మనం సేవ చేయడం, ఇవన్నీ కూడా.
ఏ విధంగా సరే విద్యార్థుల్లో కూడా దీంట్లో వాళ్ళ సామాజిక సేవలో వాళ్ళు పాల్గొనేందుకంటే చిన్న ఈ విద్యార్థి దశ నుండే విద్యార్థులకు ఒక సమాజ సేవ, సమాజ సేవను ఒక పక్క వాళ్ళ ఆ భావన తీసుకురావడము ఒక మంచి ఉద్దేశం ఇది. ఎందుకంటే ఊరికే కాబట్టి నిజంగా అది ప్రజ్ఞా శ్రీకారం చుట్టడం అనేది చాలా సంతోషం. కాబట్టి మీకు అందరికీ కూడా ముందర ధన్యవాదాలు. ఎందుకంటే మీరు మీ తల్లిదండ్రులు మీకు చెప్తారు కదా, ప్యాకెట్ మనీ ఇస్తుంటారు ఏదైనా ఖర్చు పెట్టుకోమని. ఆ ప్యాకెట్ మనీని ఒక్కరోజు మీరు ఏమీ తినకుండా, ఏం భోజనం చేయకుండా అటువంటి డబ్బును ఒక సామాజిక సేవ కోసము మీరు ఈ రోజు ఈ రూపంలో అంటే ఈ అందరికీ కూడా అంటే వృద్ధులకు అందరికీ కూడా ఒక బెడ్షీట్స్ అందించే కార్యక్రమం పాల్గొంచుకోవడం నిజంగా ఇది చాలా సంతోషము. ఇది నిజంగా ఒక సమాజం, ఇది మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఇదే మరి కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు కూడా మన ఆళ్లగడ్డ అపుస్మా యూనిట్ ఇదే జరగాల. ముఖ్యంగా ఈరోజు నిజంగా ఈ మొదటి కార్యక్రమంలో రామచంద్ర సార్ గారిని మాకు ఎమ్మెల్సీ గారు ఈ రోజు వారు చేసిన కృషి ఈ అపుస్మా నాయకులు వాళ్ళు. ఎందుకంటే వారు ఎన్నో సమస్యలు ఒక అసెంబ్లీలో కానీ ఒక గవర్నమెంట్ టీచర్స్ కానీ ప్రైవేట్ టీచర్స్ సమస్యలు కానీ ఆ ఎన్నో సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించడము. ఇదే విధంగా మా యొక్క స్కూల్లో ఎటువంటి వసతులు కావాలా, ఏం కావాలా, పెద్దలు అందరితో కూడా మాకు అందరూ అధికారులతో ప్రభుత్వ గుర్తింపు అంటే దాదాపు మాకు మూడు సంవత్సరాల నుండి గుర్తింపు దాదాపు అయినా ఎనిమిది సంవత్సరాలు స్వీకరించారు. అంటే ఏ సమస్య వచ్చినా మాకు ఒక భరోసా రామచంద్ర సార్ గారు స్టేట్ లో ఏ స్కూల్ దేంట్లో సమస్య వచ్చినా ముందు ఉంటూ ఆ యొక్క సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతూ వచ్చేటప్పుడు మరొకసారి మీకు ధన్యవాదాలు సార్. చాలా మెనీ మెనీ thanks. మీరు సార్.